స్వామి శరణం స్వామి, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోవాలి. కార్యక్రమము అప్పుడే క్లియర్గా కనిపిస్తుంది. తొందరగా సెట్ రైట్ కావాలి స్వామి. మీ మీ ఆస్థానాల్లో మీరు కూర్చోండి. స్వామి శరణం.
అందరూ కూడా వారు వారి సీట్లలో. పెద్దలు, ఉద్యమ నేత పెద్దలు నిరంజన్ రెడ్డి సార్ గారు తెలంగాణ తల్లి విగ్రహానికి ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో అమరులైన తొలి అమరులు
మీరే పదిలంగా ఉండాలయా కేసీఆర్, దండాలు కేసీఆర్.
వైస్ చైర్మన్లను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లే మరి మనోళ్ళే మనోళ్ళే అన్నారు, కొంచెం అడుగు ప్లీజ్. కొండ తిరు కుర్చీలు ఉన్నాయి కదా, కూర్చోండి. ఎందుకు నిలబడతారు? ప్లీజ్, మనోళ్ళే ఉన్నారు కదా. మైసా ఉద్యమానికి ముందుకు రాలే. ఆ రోజు పాలమూరులో తొలి చుక్కాయి, తొలి బిడ్డాయి, తొలిసూరు బిడ్డగా తెలంగాణ జెండాను.
ఉద్యమ నేత కేసీఆర్ గారి ఉక్కు సంకల్పంతో స్వరాష్ట్రం కోసం పోరాట గతిని మార్చిన రోజు నేడు దీక్షా దివస్ కార్యక్రమానికి.
9 వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతంగా చేసి, మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర
తెలంగాణ చరిత్ర మీద, దేశ పోరాటాల చరిత్ర మీద చిరిగిపోనటువంటి ఒక శాశ్వత సంతకాన్ని చేసింది కేసీఆర్ పోరాటం, కేసీఆర్ దీక్ష. అందుకే దీన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవడం కోసమే ఈ తరంతో పాటు భావితరాలకు కూడా ఈ స్ఫూర్తిని అందించాలనేటువంటి సదుద్దేశంతోనే ప్రతి సంవత్సరం మనం ఈ దీక్షా దివస్ను జరుపుకుంటాం. దీక్ష జరుగుతున్నటువంటి ఆ ఉద్విగ్నభరితమైనటువంటి పరిస్థితులలో, ఆ ఆవేశపూరితమైనటువంటి పరిస్థితులలో, ఆ బాధ తప్తమైనటువంటి హృదయాలతోన తెలంగాణలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు, అప్పటిదాకా కదలని వాళ్ళు, అప్పటిదాకా జై తెలంగాణ అననటువంటి వాళ్ళు కూడా ఎవరైనా మిగిలి ఉంటే పలు కారణాల చేత అటువంటి వాళ్ళందరినీ కూడా కదిలించినటువంటిది కేసీఆర్ దీక్ష. ఆ పార్టీకి సంబంధించిన ఈ రాష్ట్ర అధ్యక్షుడు దిక్కుమాలిన మాటలు మాట్లాడడానికే సిగ్గుపడాలని చెప్పి మనం చేస్తాం.
తెలివి తక్కువతనానికి మనకు అసహ్యం వేస్తుంది, మనం జాలిపడాలి. ఇక తెలిసినోడు, తెలియనోడు, అవగాహన ఉన్నోడు, లేనోడు పలు పలు విధాలుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ నోటికి మొక్కాలి, వాళ్ళ పరిజ్ఞానానికి మొక్కాలి. ఇక అంతకంటే ఎక్కువ మాట్లాడడం వాళ్ళ గురించి. దక్షిణ భారతదేశంలో ఒక్కొక్క పార్టీ 4 సార్లు 5 సార్లు అధికారం చేసింది, కానీ వరుసగా అవకాశం ఇయ్యలే ప్రజలు. 2 సార్లు ఇస్తే బ్రేక్ ఇచ్చింది ఎవరికైనా. తప్పకుండా ప్రజాస్వామ్యంలో ప్రజల ఇష్టం. ఓసారి ఎందుకు నచ్చుతుందో ప్రజలకు, ఓసారి ఎందుకు నచ్చదో మనం చెప్పలేం. అంత మాత్రం చేత తెలంగాణ తెచ్చి ఇంత ఉన్నత స్థానంలో అభివృద్ధి చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వాన, కేసీఆర్తో పాటు ఇవాళ సెట్ బ్యాక్ గురి అయితే ప్రజలు ఇవాళ ప్రత్యక్షంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళే మేము పొరపాటు చేస్తామన్న భావన ప్రజల్లో ఉంది. లేదు మొత్తం మాకే ఉంది, ఒక జూబ్లీహిల్స్ గెలవంగానే మొత్తం ఆయనకనే ఉందంటే మీరు ఉండండి, అదే భ్రమలో ఉండండి. రేపు వచ్చేటువంటి సాధారణ ఎన్నికలలో మీరు బోల్తా పడ్డనాడే మీరు రియలైజ్ అవుతారు. కానీ మాకేం తొందర ఏం లేదు, మేము ఓపిక పడతాం, మాకేం ఇబ్బంది లేదు. ఒక రాష్ట్రం కావాలని పరితపించి 14 ఏళ్ల ఉద్యమం, 10 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన అందించినటువంటి మాకు గెలుపోవటం పెద్ద లెక్కగా. ఇవాళ కూడా సన్నాసిగాళ్ళంతా మాట్లాడతారు, ఓడిపోగానే ఏందో భూమి బద్దలైపోయినట్లు, గెలవంగానే ఏదో ఆకాశానికి ఎగిరినట్లు. ఇచ్చినటువంటి ప్రధాన హామీలు నెరవేర్తలేవు. వీటిని ప్రశ్నిస్తే ఎదుటిపాటి వాళ్ళను వ్యక్తిగతంగా దూషించడమో తూలనాడమో చేస్తున్నారు. జాలి అనిపిస్తుంది కొన్నిసార్లు, నేనేం కోపం తెచ్చుకోను. పాపం బతుకుదెరువు లేని పిల్లలకు, అవకాశాలు వసతులు లేని పిల్లలను కొంతమందిని చేరదీసి వాళ్ళకు 2000, 3000, 5000 ఇచ్చి వాళ్ళ పేదరికాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళతోన ఇష్టారాజ్యం అనేటువంటి వ్యక్తిగత దూషణలతోన పోస్టులు పెట్టిస్తారు సోషల్ మీడియా. అటువంటివి మీరు కొన్ని లక్షలు పెట్టించుకోండి రా వెధవల్లారా, వెంట్రుక కూడా పీకలేరు మీరు. అది కూడా చెప్తున్నా, లక్షలు పెట్టించుకోండి. మాకు ఉండేటువంటి చిత్తశుద్ధిని కానీ అవి ఏమి కూడా లొంగ తీసుకోలేవు, మమ్మల్ని బలహీనపరచలేవు.